నా బీసీలు నా ఎస్సీలు అంటూ ఎన్నికలకు ముందు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఊదరగొట్టారు. వారికే పదవులు ఇచ్చామని చెప్పుకున్నారు. వారికే టికెట్లు కూడా ఎక్కువగా ఇచ్చారు. ఈ క్రమంలో తనకి అత్యంత కీలకమైనటువంటి కీలకమైన ఓటు బ్యాంకుగా ఆర్థిక రాజకీయ బలంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని, బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని కూడా దూరంగా ఉంచేశారు. దీంతో వారంతా జగన్ని నమ్ముకుంటే బూడిదే అనుకుని రాజకీయంగా ఆయన దూరం పెట్టారు. ఫలితం ఎలా ఉందో ఎన్నికలు చెప్పాయి. కట్ చేస్తే గడిచిన వారంలో రెండు ఘటనలు జరిగాయి. ఈ రెండు ఘటనలు కూడా ఒకటి ఎస్సీ సామాజిక వర్గానికి, రెండోది బీసీ సామాజిక వర్గానికి చెందింది. ఈ రెండు వర్గాలను నమ్ముకున్న జగన్కి వాస్తవానికి రెండు సామాజిక వర్గాలు అండగా ఉంటాయని ప్రభుత్వం కూడా భావించింది. పార్టీ నాయకులు కూడా అంచనా వేసుకున్నారు. కానీ అలా ఏమీ జరగలేదు. ఒక్క నాయకుడు కూడా రోడ్డెక్కలేదు. ఒక్కరు కూడా జగన్ నినాదాలు చేయలేదు. అయ్యో అని కూడా అనలేదు. విజయవాడలో అంబేద్కర్ పాదాల వద్ద దగ్గర ఏర్పాటు చేసుకున్నారు సీఎం జగన్ అనే పేరు కొందరు దుండగులు తొలగించారు. దీంతో వైసీపీ కన్నెర్ర చేసింది. దీనిని ఎస్సీల మీద జరిగిన దాడిగా చూపించింది. పెద్ద ఎత్తున ఆందోళన కూడా పిలుపునిచ్చింది. కానీ ఎవ్వరూ కిక్కురుమనలేదు. కేవలం వైసీపీ నాయకులు, వైసీపీకి మద్దతు ఇచ్చే కొందరు ఎస్సీలు మాత్రమే స్పందించారు. ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన శివాజీ కానీ ఇతర నాయకులు కానీ స్పందించలేదు. ఇంకొకటి, బీసీ నాయకుడు జోగి రమేష్ కుటుంబం మీద కేసులు. గౌడ సామాజిక వర్గానికి చెందినటువంటి జోగి కుమారుడు జోగి రాజీవ్ని ఏసీబీ అధికారులు మొన్న అరెస్ట్ చేసిన సంగతి మనకు తెలిసింది. దీనిని అక్రమ అరెస్టుగా వైసీపీ పేర్కొంది. అంతేకాదు, ఇది బీసీల మీద జరిగిన దాడిగా కూడా అభివర్ణించింది. ఈ క్రమంలో బీసీలే దీన్ని ఎదుర్కోవాలని పిలుపునిచ్చింది. కానీ ఏ ఒక్కరూ స్పందించలేదు. ఇది కూడా కొందరు అనుకూల నాయకులు, గతంలో మంత్రి పదవులు పొందిన వారు మాత్రమే స్పందించారు తప్ప ఇంకెవరూ స్పందించలేదు. ఎలక్షన్ మొన్నే పూర్తయిపోయింది కాబట్టి పెద్దగా ఏం స్పందించరు. అట్లాగే అగ్రిగోల్డ్ భూములు ఆల్రెడీ అదే పెద్ద స్కామ్ అంటే దాంట్లోంచి ఇంకొక పెద్ద స్కామ్ చేశారు జోగి రాజీవ్ కానీ జోగి రమేష్ కానీ అనే మాటలు వినిపిస్తున్నప్పుడు ఎస్సీలైనా బీసీలైనా ఎవరైనా ఎట్లా స్పందిస్తారు? ఎలక్షన్ రీసెంట్గానే అయినప్పుడు ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది. మరోపక్క మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు జనాల్లోకి వెళ్తున్నాయా? అసలు జగన్ జనాలు పట్టించుకుంటారా? ఇది ఇప్పుడు వైసీపీలోనే జరుగుతున్న చర్చ. దీనికి కారణం నోరు విప్పితే చంద్రబాబు పాపాలు పండేయాలని త్వరలోనే వైసీపీ అధికారంలోకి వస్తుందని ఆయన చెప్తున్నారు. వాస్తవానికి జగన్ చెప్తున్నట్టు చంద్రబాబు మీద ఎంత వ్యతిరేకత వచ్చినా కేవలం రెండు మాసాలు కూడా తిరగకుండా ఇది సాధ్యమా అనేది ప్రశ్న. పోనీ ఇదే నిజం అనుకున్న కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఐదేళ్లు పార్టీ అధికారంలో ఉండి తీరుతుంది. ఒకవేళ కూటమిలో జగన్ అనుకుంటున్నట్టు కల్లోలం ఏర్పడి పార్టీలు విచ్ఛిన్నం అయ్యాయి అనుకుంటే చంద్రబాబుకి నూట ముప్పై ఐదు సీట్లు ఉన్నాయి. సొంతంగా టీడీపీ నూట ముప్పై స్థానాల్లో విజయం దక్కించుకుంది. కాబట్టి ఇప్పటికిప్పుడు చంద్రబాబు సర్కారు కూలిపోతుందని వైసీపీ వచ్చేస్తుందని చెప్తున్న వ్యాఖ్యల్లో చేస్తున్న కామెంట్లో కొంచెం కూడా పసగా అనిపించట్లేదు. ఇక్కడ మరో విషయం కూడా చెప్పాలి. జగన్ ఇప్పటి వరకు రెండు మాసాల్లో ఇంటికే పరిమితం అయ్యారు. ఒకటి రెండు సార్లు మీడియా ముందుకు వచ్చారు, పైగా ట్విట్టర్కే పరిమితం అవుతున్నారు. ఫలితంగా ఆయన వాయిస్ నాలుగు గోడల మధ్య ఉండిపోతుంది కానీ ఎక్కడ బయటికి రావట్లేదు. దీంతో సాధారణ ప్రజల్లో కూడా జగన్ మర్చిపోయే ప్రమాదం ఏర్పడింది. అంతేకాదు, వైసీపీ అధికారంలోకి వస్తుందని, వచ్చుంటే ఇలా ఉండేది కదా అని చెప్తున్న వ్యాఖ్యల మీద జోకులు పేలుతున్నాయి. నెటిజన్ ట్రోల్స్ ఎప్పుడూ ఉండేవే, కానీ సాధారణ జనాలు కూడా నవ్వుకునే జగన్ వ్యాఖ్యలు ఉండడమే ఇప్పుడు చర్చనీయాంశం. ఎందుకంటే అసలు సిసలు ఓటు బ్యాంక్ అక్కడే ఉంది. అలాంటి ఓటు బ్యాంకు కూడా జగన్ వ్యాఖ్యలతో నవ్వుకునే పరిస్థితి ఉంది. ఏదైనా చెప్తే అది ప్రజలు నమ్మేలా ఉండాలి, ప్రజలు నమ్మించేలా ఉండాలి. కానీ ఈ రెండూ లేకుండా కేవలం తన మానాన్ని తాను మాట్లాడుకుంటూ పోతే ఎలా అని జగన్మోహన్ రెడ్డిని నేరుగా వైసీపీలో ఉన్నవాళ్ళు కూడా ప్రశ్నిస్తున్నారు. బయట జనాలు లేకపోతే టీడీపీ వాళ్ళు లేకపోతే విశ్లేషకులు, న్యూట్రల్ పీపుల్ ప్రశ్నించడం వేరు. నేరుగా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండేటువంటి వైసీపీ సపోర్టర్లు కూడా జగన్ మాటలు ఇలా అర్థం కాకుండా ఉన్నాయి ఏంటి అని అనే పరిస్థితి అయితే వచ్చింది.